ఎన్టీపీసీ మేడిపల్లి రెండవ డివిజన్లో కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్నప్పుడే మనుషుల మధ్య సమానత్వం ఏర్పడుతుందన్నారు సమతా సైనిక్ దళ్ రాష్ట్ర నాయకులు. సమతా ఫౌండేషన్ చైర్మన్ మార్షల్ దుర్గం నగేష్ హాజరై మాట్లాడుతూ రామగుండం రెండవ డివిజన్ ఇందిరమ్మ కాలనీకి చెందిన నిరుపేద యువకుడు మహేష్ గోదావరిఖని గాంధీనగర్కు చెందిన నిరుపేద యువతి రత్నకుమార్ని ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నారు. వారి వివాహానికి సమతా ఫౌండేషన్ చేయూతనందించింది. అనంతరం ఐదు వేల రూపాయల ఖర్చుతో యాభై మందికి పెళ్లి భోజనాలను కూడా ఏర్పాటు చేశారు. శనివారం రాత్రి ఇందిరమ్మ కాలనీలో నిర్వహించిన వారి వివాహ రిసెప్షన్ వేడుకలకు దుర్గం నగేష్ తమ ఫౌండేషన్ సభ్యులతో కలిసి హాజరై నూతన దంపతులకు వివాహ మహోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న, లక్ష్మీనారాయణ, నంబయ్య, సమతా ఫౌండేషన్ సభ్యులు చీమల ఆనంద్, జిమ్మిడి అశోక్, చందనగిరి శివప్రసాద్, అత్రం హరీష్, గూడూరు లవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.